ఇది అక్కడ కర్నూలు నుండి వచ్చింది రెడ్డి, రైసూరు నుండి వచ్చింది సార్. యావు
ఇదే ఓ
75,000 చెప్తారు.
55,000 55,000 అడుగుతుంటారు.
యా పెద్ద మనిషి ఆ మనిషేనా? నీదేనా? దావే కదా.
ఇస్తు
75,000 చెప్తున్నాడు దీనికి.
55 అడుగుతున్నారు ఆల్రెడీ.
అమ్మా బాగానే అడిగింది. 55,000 భారీగా ఉంది ఆవైతే.
మొత్తం కరోనా మొత్తం
ఎంత చెప్తున్నావు రేటు?
75 చెప్పండి.
ఎవరన్నా అడిగిపోయారే మళ్ళీ 75 చెప్తే?
అడుగుతారు.
ఎట్లా అడుగుతారు?
55.
55 అడిగినారు. నువ్వెంత అన్నావు మళ్ళా? నువ్వెంతకిద్దాం అనుకున్నావు?
70కి ఇస్తామనుకున్నా.
70కి ఇస్తావు. ఎన్ని ఈతలు ఇప్పటివరకు? ఇది
ఇప్పుడు 2 ఈతలు అయింది అక్కడ,
2 ఈతలు అయింది. ఇప్పుడు ఇంతే మూడో ఈత.
మూడో ఈత.
ఎన్ని రోజుల్లో ఈనొచ్చావు ఇప్పుడు?
ఇంకా 20 రోజులు అట్లా ఉంటుంది.
20 రోజుల్లో ఇంతది. ఎన్ని ఇచ్చింది పాలు ఇంతకుముందు ఈతల?
మా దూడ కాదని 2 లీటర్లు ఇస్తున్నది.
దూడ తాగంగా 2 లీటర్లు. ఏం పేరు నీ పేరు?
వీరాంజన
వీరాంజనేయులు. ఏ ఊరు నుంచి వస్తే?
రాయచూరు నుండి.
రాయచూర్, కర్ణాటక నుంచి వచ్చినావు. ఇప్పుడు ఏమన్నా అంటుందా చేయి పెడితే?
ఏమనదు.
పెట్టుపోమలా.
అది ఇంకా జాంకోర్ జాంకోర్ వేసుకు పేరు.
మన లాస్ట్ ఇవ్వకుండా అయ్యేటట్టుంది.
అది జాంకోర్ అన్నప్పుడు
జాంక్ ఓవర్ పెట్టి దానికి ఇబ్బంది అవుతుంది లే. అవు అవునా అవునా అవునండి అవునండి
నా యావ కాడ పెట్టి రెడ్డి, నా యావ ఏమనదు,
లాస్ట్కి ఇవ్వకుండా అయ్యేటట.
జాంక్
అవులే అవులే, దానికి కూడా ఇబ్బంది మళ్ళీ. ఇంకా వచ్చిన వాళ్ళంతా చేయి పెడితే ఎట్లా? అట్లా నేనేందంటే ఇప్పుడు ఎవరైనా వీడియోలో చూస్తారని పెట్టమంటున్నా అంతే తప్పితే ఇప్పుడు అట్లా.
మా యావ కాడ పెట్టి పోతే సరే నీకు తెలియదు బాబా, ఈడియలో పోతుంది మొత్తం దేశం మొత్తం పోతుంది.
నెంబరు చెప్తివా నువ్వు? నెంబర్ చెప్పు నీది.
పోతే వాడైనా కాశీపడ్డాడు కొంటాడు.
94 82
94 82
చలికాలం అనుకున్నా ఎట్లా
7 55 0
7 55 0
ఇంటికి వస్తారు.
7 5.
7 5.
నీకేం తెలుసు.
అది ఇంతకుముందు అది ఏమంటారుగా, అది
కర్ణ వచ్చింది, నలమ వచ్చింది,
కరోనా అంటే అది లంపీ స్కిన్ డిసీజ్ అంటారు దాన్ని. తక్కువ అయింది అయితే, అదే మానిపోయింది,
మానిపోతుంది.
మానిపోతుంది. దాని దూడ కూడా మంచిగా
అయిపోయింది, అదే
ఇస్తావా?
ఉంది.
మానిపోయిందిలే.
దూడ ఉంది నాకు అక్కడ
వీళ్ళు అడుగుతుండ్రు.
ఇస్తావా మళ్ళా?
నాకు దూడ
నువ్వెంత అడిగితివి మరి? 53,000 అడిగినావు.
55 అంటే కదా.
నేను అన్నది
ఉండను ఉండండి, ఎంత నన్ను ఇయ్యను కదా, ఇయ్యను ఇయ్యను.
ఇస్తావా?
ఇక్కడ బేరం అయితే 55కి అడుగుతుండ్రు.
60 పైన అంటారు అన్న, 60 పైన అది కల
మీ బేరం కుదా పొద్దున్న నుంచి దిగుతలేదు.
60 అడిగారు కూడా మా రైచూర్లో. స్కాము పోతే.
అడిగితే నేను ఒక్కడిని.